నమస్తే. ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, జ్యోతిష్య పండితులు, వాస్తు నిపుణులు నానాజీ పట్నాయక్ గారు. నమస్కారం గురుగారు.
శ్రీమాత్రే నమః.
గురుగారు, రీసెంట్గా నేను అంటే రీసెంట్గా కాదు, కొన్నాళ్ళ క్రితమే అవ్వచ్చు, కాకపోతే మనం అయితే మటుకు ఈ టాపిక్ గురించి మాట్లాడుకోలేదు.
Yeah yeah
so దీని గురించి ఒక క్లారిటీ తీసుకుందామని చెప్పి మీతో మాట్లాడబోతున్నాను.
yeah yeah
Mallikarjuna ముత్య అని చెప్పి ఈయన వచ్చేసి కర్ణపిశాచి విద్యలో, ఆ విద్య ద్వారా మనము నిజంగానే అంటే ఎవరి మనసులో ఏమన్నా ఉన్నా, లేకపోతే వాళ్ళు ఏదైనా రోగాలతో రుగ్మతలతో బాధపడుతున్నా మనం తెలుసుకోవచ్చా?
అవును అవును
అలానే ఈయన ఏంటంటే పర్టికులర్గా ఫోన్ నెంబర్ దగ్గర నుండి అన్ని విషయాలు చెప్పేస్తున్నారు.
అవును. అంటే నేను విన్నాను, బట్ నేను చూడలేదు, బట్ ఓకే.
రూమర్స్ కూడా ఉన్నాయి. యాక్చువల్గా కొన్ని రూమర్స్ కూడా ఉన్నాయి, ఇది ఫేకే, ఆయన ఓకే వాళ్ళ ఆధార్ కార్డ్ కానీ వాళ్ళ ఇన్ఫర్మేషన్ తీసుకుని చెప్పారు అన్న రూమర్స్ కూడా ఉన్నాయి.
అవును. తీసుకొని చెప్తున్నారు అని.
కానీ అసలు ఇలాంటి విద్య అంటూ ఒకటి ఉంటుందా?
యా,
దీని గురించి కొంచెం మన ప్రేక్షకులకి క్లారిటీ ఇవ్వండి గురుగారు.
ఇతను ఒక్కతనే అని కాదు, సొసైటీలో ఉన్నారు. అంటే రకరకాల ఒరిస్సా అండ్ కొన్ని ఇప్పుడు కాశీ ఉంటుంది, కాశీ అలాగే కామాఖ్య ఇలాంటి ప్రదేశాల్లో ఇలాంటి విద్యలు ఇచ్చేవాళ్ళు ఉంటారు. కాకపోతే ఈ విద్య అంత సులభ సాధ్యం కాదు.
ఓకే.
ఎందుకంటే కర్ణ పిశాచిని ఒకటే కాదు, కర్ణ మాతంగి ఉంటుంది, కర్ణ కాళి ఉంటుంది, అదేవిధంగా స్వప్నాంజనేయ స్వామికి సంబంధించిన తంత్రం ఉంటుంది. అది ఎలా అంటే, మీరు ఒక ప్రశ్న వేశాడు ఒక వ్యక్తి వచ్చి, సరే రేపు రా అంటాడు. ఈరోజు ఈ ప్రశ్న వేసుకుని దాని మంత్రం చేసుకుని నిద్రపోతే స్వప్నంలో ఆంజనేయ స్వామి వచ్చి చెప్పడం జరుగుతుంది, దానికి పరిష్కారం ఏంటనేటువంటిది.
ఆహా.
అలా ఉంటాయి. అయితే ఈ కర్ణ పిశాచి విద్య మాత్రం చాలా కష్టమైన, కర్ణ యక్షిని, కర్ణ పిశాచి ఈ రెండూ కూడా చాలా కష్టమైనటువంటివి. మళ్ళీ మీకు ఇవి పిశాచ విద్యలు అంటారు వీటిని. యక్షిని పిశాచ విద్యలు వేరు, దేవతా విద్యలు వేరుగా ఉంటాయి. అంటే కర్ణ మాతంగి, కర్ణ వార్తాలి, వార్తాలు అంటే వారాహి అమ్మవారికి సంబంధించింది వార్తాలి, కర్ణ మాతంగి ఉంటుంది, అంటే మాతంగి అమ్మవారికి సంబంధించింది. అలాగే చెప్తాను, నేర్చుకోవచ్చు, చెప్తాను.
అంటే ఇలాంటి విద్యలు నార్మల్ పర్సన్స్ నేర్చుకోగలరా?
అయితే దానికి ఏంటంటే జనరల్గా ఇంట్లో ఏదో పూజ చేసుకున్నట్టుగా అవ్వదు అది.
ఓకే. ఓకే.
దీనికి కొన్ని ప్రదేశాలు ప్రత్యేకంగా చెప్పారు. ఒకటి, ఇంకా ఆ ఇంట్లో ఎవరు రాకూడదు, ఆ ఇంట్లో ఎటువంటి పూజాది పురస్కారాలు ఏమి చేయకూడదు, ఎవ్వరు లేనటువంటి గృహం ఒకటి, లేదా కొండ ప్రాంతంలో చేయాలి, నదీ ప్రాంతంలో చేయాలి, లేదా శ్మశానంలో చేయాలి దీన్ని, ఈ విద్యల్ని, లేదా మర్రి చెట్టు కింద చేయాలి ఈ విద్యలు.
ఓకే.
అప్పుడే ఇవి సిద్ధిస్తాయి. పాయింట్ నెంబర్ 1. ఇక రెండోది ఏంటంటే, ఈ విద్య చేసేవారు దీనికి కొన్ని కఠోరమైనటువంటి నియమాలు ఉంటాయి. ఎలా అంటే, ఒక రూమ్లో కూర్చొని చేస్తున్నారు, అతని మలము అతని మూత్రం అతను తాగుతాడు, ఆయన మలం ఆయన తింటాడు సీరియస్గా.
వామ్మో. ఓకే.
అంటే స్నానం చేయకుండా, వస్త్రాలు మార్చకుండా, అగ్లీగా ఉండాలి.
ఓ.
అప్పుడే ఆ పిశాచ అనేది వస్తుంది. ఏది పిశాచ విద్యల్లో.
ఆహా.
యక్షిణి పిశాచ విద్యలో అన్నిట్లో కాదు, ఈ పిశాచ విద్యలు ఏంటంటే అలా ఉంటేనే కనెక్ట్ అవుతాయి.
హ్మ్.
అందుకే మన వాళ్ళు స్నానం చేయకుండా ఉండకు, ఎందుకంటే పిశాచం పట్టుకుంటుంది స్నానం చేయకుండా ఉంటే.
ఆహా! ఆహా!
అందుకే వాళ్ళు మన వాళ్ళు చెప్పింది డైలీ 2 టైమ్స్ స్నానం చేయి, దీపారాధన చేయి ఇంట్లో, ఇవన్నీ ఎందుకు చెప్తారంటే పిశాచం వచ్చి కనెక్ట్ అయిపోతుంది.
అవును. ఓకే.
ఇప్పుడు సాధన చేసి వీళ్ళు సంపాదించుకోవడం వేరు, ఆ పిశాచం దానంతట పట్టుకున్నప్పుడు వీళ్ళ లైఫ్ ఇబ్బందికరంగా మారడం వేరు.
హ్మ్. ఓకే. ఆ!
ఓకే, అలాగా ఈ యొక్క సాధనలో రోజు వీళ్ళు ఇంకొన్ని ఇందులోనే సాధనలు ఎలా అంటే వాళ్ళకి ఇంకొంతమందికి ఎలా ఉంటాయంటే కొన్ని కొన్ని సాధనలు ఆ మలాన్ని ఇక్కడ చెవి దగ్గర పెట్టుకుంటారు.
ఆ!
కొంతమంది అయితే నేను చేసి వాళ్ళు చేసిన తర్వాత ఆ స్మెల్ తట్టుకోలేక మళ్ళీ ఆ విద్యలు వదిలేసిన వాళ్ళని నేను చాలామందిని చూశాను.
హ్మ్. వదిలేస్తే ఏమవ్వదా?
ఇంకా వదిలేస్తారు, ఇంక వాళ్ళు అంటే సిద్ధి చేసుకొని కూడా వదిలేస్తారు.
మధ్యలో వదిలేస్తే? ఓకే.
అయితే ఇలాంటి సాధనలు చేసేటప్పుడు ఆ యొక్క పిశాచి ఏదైతే ఉంటుందో, ఆ యక్షిని ఎవరైతే ఉంటారో వాళ్ళు ఒంటి మీదకి ఇలా ఒక త్రిశూలం పట్టుకుని పొడి చేస్తానట్టుగా వస్తుంది.
ఓకే. ఆ!
వీళ్ళకి అసలు హడలెత్తుతుంది అసలు.
ఓకే.
అంటే మొట్టమొదటిగా అలా భయపెట్టిన తర్వాత ఇది ఒక 11 రోజులు కానీ 20 రోజులు కానీ 40 రోజులు కానీ చేస్తారు సాధన.
ఆ!
అయితే మరి ఇది వామాచార కౌలాచార పద్ధతులు అంటారు. కొన్ని కొన్ని సాధనలు ఎలా అంటే మందు పోసుకొని మందు మాంసం తినుకుంటూ మంత్రం చదువుతారు.
హ్మ్. ఓకే.
ఇంకొన్ని ఏంటంటే వాళ్ళు ఇన్ని బాటిల్ ఒకటేసారి తెప్పించి ఆ మందు పోస్తూ పోస్తూ మంత్ర సాధన చేస్తూ ఉంటారు.
హ్మ్. ఆహా!
అయితే ఇలాంటివి ఎంతవరకు చేయొచ్చు అంటే దీనికి పర్టికులర్గా వీళ్ళు ఆల్రెడీ దేవతా సంబంధించింది ఏదైనా ఒక హయ్యర్ ఎనర్జీని వీళ్ళు పట్టుకొని చేయాలి.
ఓకే.
హయ్యర్ ఎనర్జీని పట్టుకోకుండా చేస్తే ఇది ప్రమాదకరము.
ఆహా!
అంటే ఒక హనుమత్ ఆరాధన కానీ, కాళికాదేవి కానీ, లేకపోతే తారా అమ్మవారిని కానీ బాగా మెప్పించి చేస్తే ఏమవుతుందంటే అప్పుడు ఈ హయ్యర్ ఎనర్జీ ఏదైతే ఉందో ఇది కంట్రోల్ అవుతుంది.
హ్మ్. హ్మ్. ఓకే.
లేకపోతే ఏమైపోతుందంటే ఈ విద్యలు చేసే వాళ్ళకి మీకు ఇంకా మీరు ఇప్పుడు ఇలా ఉన్నారు, ఎవరైనా ఇలా వచ్చారు, ఇలా చూడగానే ఇంకా అతని గురించి మొత్తం చెప్పేస్తుంటుంది చెవిలో.
హ్మ్.
మీకు కంటిన్యూస్ 24 అవర్స్ మీకు చెవిలో చెప్తూనే ఉంటుంది, నిద్ర పట్టదు కొంతమందికి.
హుహు. వామ్మో! అదే.
ఎలా అంటే ఇప్పుడు ఇలా చూసాము టీవీలో ఎవరో మినిస్టర్ వస్తున్నారు, ఈ మినిస్టరు రేపు పొద్దున్న ఇలా జరగబోతుంది, మీ గురించి చూసాం, మీ గురించి చెప్పేస్తుంటుంది, ఇటు చూస్తే ఈయన గురించి చెప్పేస్తూ ఉంటుంది.
ఓకే. ఆ!
అది కంట్రోల్ లేనటువంటి అన్కంట్రోల్డ్గా వెళ్ళిపోద్ది కొంతమందికి. అప్పుడు వాళ్ళు ఆ బాధ భరించలేక చెవు వాచిపోయినట్టు అయిపోయి వెళ్ళి గోవు యొక్క చెవులో ఆ మంత్రాన్ని వదిలేస్తారు, ఇంకా నా వల్ల కాదు అని.
ఓకే. ఆహా! ఓకే. విరుగుడు. హ్మ్.
అలా కాకుండా ఇంకొన్ని విద్యలు ఉంటాయి. ఎలా అంటే పిలిచినప్పుడు మాత్రమే వచ్చి చెప్పేసి వెళ్తుంది.
ఆహా!
ఇప్పుడు ఒక వ్యక్తి వచ్చాడు, ఆయన ఏంటి అతని ప్రాబ్లం ఏంటంటే చెవిలో చెప్తుంది, ఇగో అతను ఇట్లా పలానా బిజినెస్ పెట్టాడు, అందులో పలానా ఇద్దరు పార్ట్నర్లు అతన్ని మోసం చేశారు, అందుకని ఆయన పాపం ఆత్మహత్య చేసుకుందాం అనుకున్నాడు, అంతట్లో వాళ్ళ మామగారు వచ్చేదో డబ్బులు ఇచ్చారు, ఇప్పుడు ఇంకేం చేసుకుందామని నిన్ను అడగడానికి వచ్చాడు అని చెప్పి చెప్తుంది.
ఆ! హ్మ్. అదే కదా! హ్మ్.
ఈయన చెప్పేస్తాడు డైరెక్ట్గా బాబు. అలాగే జలనాడి అని ఉంటుంది.
హ్మ్.
జలనాడి విద్య వేరే ఉంటుంది. అది ఎలా అంటే ఒక తాళపత్ర గ్రంథం ఉంటుంది, అందులో మీకు మీరు చూస్తే ఏం కనబడుతుందో, కానీ మీ గురించి మీ ఇన్ఫర్మేషన్ తీసుకొని లోపలికి వెళ్ళి వచ్చాక ఆ దాని మీద అక్షరాలు పడతాయి ఆటోమేటిక్గా.
హ్మ్. హ్మ్.
జలనాడి విద్య అంటారు దాన్ని.
ఓకే. ఆ!
అక్షరాలు పడి ఏం జరగబోతుంది ఏంటని బయటకు వస్తాడు, రూమ్లోంచి బయటకు వచ్చి, బాబు నువ్వు ఫలానా ఇది కదా, నీకు ఫలానా డేట్లో ఫలానా జరగనుంది, సో ఈ దీనికి సంబంధించిన రెమెడీ చేసుకో. ఇది దానిలో రెమెడియల్ పార్ట్స్ కూడా ఉంటాయి.
ఓకే.
ఎలా అయితే జ్యోతిష్శాస్త్రంలో ఇప్పుడు మనం జ్యోతిష్శాస్త్రంలో అలాగ ప్రశ్న వేసుకొని చెప్తాం, మీ జాతకాన్ని ప్రశ్న వేసుకొని చెప్పాను చూశారు కదా, అలా ప్రశ్న వేసుకొని చెప్పడం, జన్మజాతకం తీసుకొని చెప్పడం అనేటువంటిది ఒక విద్య అయితే, ఈ రకంగా కర్ణం అంటే చెవు అనమాట.
హ్మ్. అవును గురుగారు. అవును. హ్మ్. ఓకే. హ్మ్.
కర్ణ పిశాచిన విద్య అంటే చెవులో చెప్తూ ఉంటుంది వచ్చి.
హ్మ్.
అయితే అంత సులభం కాదు, మెప్పించాలి, ఒప్పించాలి.
హ్మ్.
తను దాని సిమ్టమ్స్ కూడా ఎలా ఉంటాయంటే, మీరు స్టార్టింగ్లో చేస్తూ ఉండగా మొట్టమొదటిగా కొన్ని గజ్జల చప్పుడు వినిపిస్తూ ఉంటుంది.
ఓకే. హ్మ్.
గజ్జల చప్పుడు విన్నప్పుడు బెదిరిపోకుండా అలాగే చేస్తూ ఉండాలి, చేస్తూ ఉండాలి, చేస్తూ ఉండాలి. చేయగా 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 ఆ వ్యక్తి నుంచి తాకడం, కొన్ని శబ్దాలు వినబడ్డం, కొన్ని మాటలు మాట్లాడడం, పెద్ద పెద్దగా కేకలు వినబడ్డం, అరుపులు వినబడ్డం, ఇంటి మీద ఏదో మొత్తం రాళ్ళ దాడి జరిగినట్టుగా అనిపించడం. ఒక్కసారిగా కొంతమందికి అయితే సాధనలో ఉండగా మధ్యలోనే కొన్ని ప్రమాదాలు జరుగుతాయి వాళ్ళకి, ఆ దెబ్బకు వదిలేస్తారు.
ఓకే.
ఇంట్లో ఏదో అనుకోని కొన్ని సంఘటనలు జరుగుతాయి, అలాంటప్పుడు ఆ విద్యను వదిలేస్తారు కొంతమంది.
హ్మ్. ఓకే.
కానీ అలాగైనా సరే నాకు ఆ యక్షిని కావాలి, ఆ పిశాచిని కావాలని సాధన చేస్తే అప్పుడు ఎన్నో మీకు ఎన్నో టెస్టులు ఉంటాయి అందులో.
హ్మ్.
మళ్ళీ అవి సాధించిన తర్వాత కానీ వీళ్ళు అక్కడికి వెళ్ళలేరు, అంత ఈజీ కాదు. ఎందుకంటే అది సాధన చేసుకున్న తర్వాత కూడా ప్రశాంతంగా ఉన్న వాళ్ళు లేరు.
ఓకే. అంటే ఫ్యామిలీ. హ్మ్.
ఎందుకంటే చెప్తా వినండి, ఇవాళ రేపు 90% ఆఫ్ పీపుల్ కొంచెం స్వార్థంగా ఉంటుంటారు.
అదేగా.
అంటే అలాగా వాళ్ళ దగ్గరికి వస్తున్నారంటే ఏదో అప్పు అడగడానికనో, లేకపోతే ఇంకోటి ఏదో మనసులో ఒకటి పెట్టుకుని బయటకు మాట్లాడడమో చేస్తూ ఉంటారు.
హ్మ్. అవును.
ఇప్పుడు మనసులో ఉన్నది కూడా తెలిసిపోతుంటుంది, ఇంకేం ప్రశాంతంగా ఉంటాడు.
తెలుస్తది. అదేగా.
బయటికి మాత్రం ఏమండి ఇప్పుడు మీరున్నారు, ఏమండి స్వప్న గారు ఎంత మీరు ఎంత చక్కగా మాట్లాడతారండి, నేను లోపల మాత్రం ఏం మాట్లాడుతుంది
అవును. అది ఇదేదో మూవీలో కూడా చూసాం మనం అలాగా. దేవుడిని కోరిక అడిగి తీసుకుంటాడు. అన్నీ నాకు తెలియాలి ఎదుటి వాళ్ళ మనసులో అని.
తీసుకుంటాడు.
తర్వాత ఆఖరికి అమ్మో! నా వల్ల కాదు భరించలేను.
మనసులో మనోవిద్య అని ఇంకోటి ఉంటుంది.
ఆ!
కేవలం మనసులో ఏమనుకుంటారో బయటికి చెప్పేసే విద్య, తెలుసుకునే విద్య.
ఓకే. ఆ!
అది తెలుసుకుంటే మాత్రం ఇంకా వీళ్ళకి నరకం. ఎందుకంటే 90% ఆఫ్ పీపుల్ బయటకు ఒకటి ఉంటుంది, లోపల ఒకటి ఉంటుంది కదా.
అంతేగా. అవును. కన్ఫర్మ్.
అది తెలిసిపోతుంటే కలిసి ఉండలేరు.
హ్మ్. అదే. అవును.
అమ్మ ఇలా అనుకుంటున్నాడు లోపల, చిచి నేను ఎందుకు ఉండాలి, మనుషులకు దూరం అయిపోతారండి.
హ్మ్. అవును. హ్మ్.
కాబట్టి ఏంటంటే ఈ సాధనలు ఉన్నాయి, ఈ విద్యలు ఉన్నాయి, లేవని కాదు.
హ్మ్.
కానీ ఈ విద్యలు చేసేవాళ్ళు ఇంకా దానికి కొన్ని నియమ నిబంధనలు పెట్టుకొని దేనికి అంటకుండా సరే
ఇంకా ఆళ్ళకి ఫ్యామిలీ కూడా ఉండకూడదేమో కదా గురుగారు అలా అయితే?
ఉండకూడదు. కానీ సాధన చేసినంత కాలం అసలు ఫ్యామిలీకి దూరంగా ఉంటారు.
అదే అంటే వాళ్ళకి కూడా ప్రాబ్లమ్ అయితదేమో కదా! ఇట్లాంటివి అంటే.
అప్సర విద్యలు ఉంటాయి. అంటే ఒక అప్సరని విద్య చేసి చేస్తారు.
హ్మ్.
అప్పుడు ఏంటంటే అప్సర అడుగుతుంది, నేను నీకు ఎలా ఉండాలి, ఒక గర్ల్ ఫ్రెండ్లా ఉండాలా, ఒక తల్లిలా ఉండాలా, ఒక భార్యలా ఉండాలా అని.
ఆహా! ఓకే.
అందుకే చాలామంది ఏం చేస్తారంటే వాళ్ళకి బహుబంధాలు ఏమీ లేకుండా సరే నువ్వు నాకు ఒక తల్లిగా ఉండు అంటే ఇంక తనే తల్లిని ఫీల్ అవ్వాలి ఇంకంతే.
హ్మ్. ఓకే.
లేదా ఒక గర్ల్ ఫ్రెండ్గా ఉండు, ఒక భార్యగా ఉండు, ఒక స్నేహితుడిగా ఉండు.
అవునా?
అప్పుడు అలాగే ట్రీట్ చేస్తుంది అప్సర కూడా వచ్చి.
వచ్చి అంటే భౌతికంగా ఓకే.
కనిపిస్తుంది, కనిపిస్తుంది. భౌతికంగా కనిపించేవి కొన్ని ఉంటాయి, ధ్యానంలో కూర్చున్నప్పుడు కనబడేవి కొన్ని ఉంటాయి. యాక్చువల్గా ఏంటంటే ఇదంతా కూడా విద్యలు చేసేటప్పుడు మొట్టమొదటిగా శబ్దాలు వినిపిస్తుంది, దాని తర్వాత స్వప్నంలో కనిపిస్తారు.
ఓకే.
స్వప్న దర్శనాలు కొన్ని జరుగుతాయి. స్వప్న దర్శనం జరిగి తర్వాత తర్వాత అదేంటంటే డైరెక్ట్ రాదండి ఒకటేసారి. ఎందుకంటే డైరెక్ట్గా వస్తే ఈ వ్యక్తి గుండాకి చచ్చిపోవచ్చు ఒక్కోసారి, అమ్మో ఏమైందని.
అవును. అదే.
అందుకని అవి ముందు కొంచెం శబ్దాలుగా అలా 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 వచ్చి కొంతమంది చాలామంది సాధకులు మధ్య దాకా వెళ్ళి అమ్మో నా వల్ల కాదు బాబోయ్ అని వచ్చేసిన వాళ్ళు చాలామంది ఉంటారు.
ఓకే. అవునవును.
కాకపోతే ఇవి ఎక్కడ పడితే అక్కడ ఇంట్లో మనం చేసుకోవడానికి ఉండదు. ఇంట్లో చేసుకుంటే ఎందుకంటే దేవతా ఎనర్జీ ఉంటుంది కదా, ఈ ఎనర్జీ దాన్ని రానివ్వదు, కనెక్ట్ అవ్వదు. అగ్లీగా ఉంటూ పళ్ళు తోముకోకుండా స్నానం చేయకుండా మలాన్ని మూత్రాన్ని స్వీకరిస్తూ అలా చెయ్యగలిగితేనే ఆ యొక్క విద్యలు సిద్ధిస్తాయి.
వామ్మో! అబ్బో!
ఏవి?
ఓకే.
యక్షిని ఈ విద్యలు.
ఓకే.
అలా కాకుండా కర్ణమాతంగి, కర్ణవార్తాలి ఇవి ఉంటాయి, కొన్ని ఉంటాయి. ఇవేంటంటే వీళ్ళు వామాచార కౌలాచార పద్ధతుల్లో చేస్తారు. దక్షిణాచార పద్ధతుల్లో చేస్తే మీకు ఒక 40-50 సంవత్సరాలు పడుతుంది.
ఓకే.
మన కౌలాచార వామాచార పద్ధతుల్లో ఒక నెలలో 40 రోజుల్లో కూడా సిద్ధింపజేసుకోవచ్చు.
ఆహా!
కాకపోతే ఈ మంత్రం తీసుకునేటప్పుడు ఎవరైతే ఆల్రెడీ ఇంతకుముందు సాధకుడు బాగా సాధన చేసిన వాళ్ళ దగ్గర నుంచి ఆ దేవతను తీసుకోగలగాలి. ఏదో ఫోన్లో కనబడిందండి, యూట్యూబ్లో చూసేసాం మంత్రం, అలా చేస్తే ఏమీ సిద్ధించదు ఇవి.
ఓకే.
ఇంకోటి ఏంటంటే మీరు ముందుగా ఆ దేవతను మెప్పించగలగాలి. ఎంతో మెప్పించగలిగితే కానీ, ఇప్పుడు ఈ ఆఫీస్ ఉంది, ఇందులో కెమెరామ్యాన్స్ ఉంటారు, ఎస్సీఓలు ఉంటారు, మార్కెటింగ్ పర్సన్స్ ఉంటారు, వీళ్ళందరూ ఉంటారు. వీళ్ళు చేసే వర్క్ని బట్టి బాసు మెచ్చుకొని అరే బాగా చేస్తున్నాడు కదా, సరే శాలరీ పెంచుతాను లేను, లేకపోతే సరే నీకు ఇంత కమిషన్ ఇస్తాను అని అంటాడు. అసలు ఏమీ చేయట్లేదు, నువ్వు నాకు వద్దురా బాబు, నువ్వు వెళ్ళిపోయి ఇంకో ఆఫీస్ చూసుకో అంటాం. అంతే కదండి మీరైనా కూడా.
అంతే.
అలాగే దేవతను మెప్పించడం అనేది ఒకటి ఉంటుంది. అంటే ఎంత నిష్టగా చేస్తున్నాము, ఆ దేవతని స్మరించుకుంటూ ఆ దేవతలో గొప్పతనం చూసుకుంటూ ఆ దేవత తప్పితే నాకు ఇంకోటి లేదనేటువంటి భావనతో ఉండగలిగితే ఆటోమేటిక్గా వాళ్ళు దాన్ని వశం చేసుకోవడం జరుగుతుంది.
ఓకే.
ఆ దేవత తనంతట తానుగా వరమిస్తుంది.
ఓకే.
అది ఉన్నాయి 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 ఉన్నాయి.
ఈ రోజుల్లో కూడా ఇవి అన్నీ ఆచరించే వాళ్ళు ఉన్నారు గురుగారు?
అయ్యో నేను ఉన్నాయి. ఇప్పుడు ఒరిస్సా అటు సైడ్ చాలామంది ఉన్నారు, సాధనలు ఉన్నాయండి, లేవని కాదు.
చాలా మంది ఉన్నారు. ఓకే. మీరు అంటే మీరేదైనా
కాకపోతే చేసే వాళ్ళ సంఖ్య, నేను చేసేదంతా దేవత.
ఆహా! అంటే మీరు చేస్తారనట్లేదు గురుగారు. యాక్చువల్‌గా అలాంటిది ఏదైనా ఎక్స్‌పీరియన్స్ అయ్యారా? ఎవరి ద్వారా అయినా విన్నారా? లేకపోతే రియల్ అని చెప్పి.
అంతదాకా ఎందుకండి, ఇప్పుడు మేము జ్యోతిష విన్నా చూశాను కూడా, నేను చెప్పిన వాళ్ళని కూడా చూసాను. నేను ఒక 20 ఏళ్ళ క్రితమే చూసాను.
ఓకే.
ఒక వ్యక్తి ఇలా కూర్చుంటాడు, అందరు జనాలు పెద్ద లైనే ఉంటుంది.
ఆహా! ఆ! ఎక్కడ గురుగారు? మన తెలుగు రాష్ట్రం ఒరిస్సాలో.
మన ఒరిస్సాలో చూసాను నేను, ఒరిస్సా సైడ్ చూసా.
ఓకే.
జనాలు అందరూ ఇలా వస్తూ ఉంటారు. ఆయన అడుగుతాడు ఏం కావాలంటే, మా అమ్మాయి పెళ్ళి ఎప్పుడు అవుతుంది, పలానా డేట్లో అవుతుంది అంటే ఆ డేట్లోనే అవుతుంది,
ఆహా! ఓకే. ఎగ్జాక్ట్‌గా.
ఇలాంటి వ్యక్తితో అవుతుంది, ఇలాంటి మనిషి వస్తాడు, వాడు వచ్చిన నెల రోజులకు విడిపోతారని చెప్పేస్తాడు.
ఓహ్! సొల్యూషన్ ఉండదా గురుగారు మరి వాటికి?
సొల్యూషను ఉంటుందండి. ఇప్పుడు జ్యోతిష్ శాస్త్రంలో ఎలా ఉంటుందో అందులో కూడా సొల్యూషన్ ఉంటుంది.
అంటే ఇప్పుడు ఆహా! ఓకే.
కాకపోతే ఇందులో రెండు రకాలు ఉంటాయి.
హ్మ్.
యక్షిణి విద్యలు, కర్ణపిశాచి విద్యలు సొల్యూషన్ ఇవ్వాలని రూల్ లేదు, తక్కువగా ఇస్తాయి.
హ్మ్.
బట్ దేవతా విద్యలు ఉంటాయి, కర్ణమాతంగి, కర్ణవార్తాలి, కర్ణకాళి, ఇవి సొల్యూషన్స్ ఇస్తాయి.
హ్మ్.
అంటే దేవత చెప్తుంది ఎలా అంటే ఇది ఏ జన్మలో చేసుకున్నటువంటి కర్మ,
హ్మ్.
ఓకే.
ఏ జన్మలో ఇప్పుడు మన జ్యోతిష్ శాస్త్రంలో కూడా వస్తుందండి. ఇప్పుడు మేము జ్యోతిష్ శాస్త్రం చెప్తున్నా కూడా మేము చెప్తుంది కాదు, ముందు మనం ఒక దేవతని మనసులో అనుకుంటాం, అనుకుని స్టార్ట్ చేస్తాం. అప్పుడు ఏంటంటే దేవత చెప్పిస్తుంది, మేము చెప్తుంది కాదు అసలు యాక్చువల్గా అది.
ఓకే. ఓకే.
అలాగా చెప్పిస్తూ పలికిస్తూ సొల్యూషన్ కూడా ఆవిడే చెప్తుంది.
ఓకే.
కాకపోతే ఇందులో ఇన్డెప్త్గా వెళ్తే, సాధనా మార్గంలో ఇంకా ఇన్డెప్త్గా కనుక వెళ్తే డైరెక్ట్గా దేవతే వచ్చి చెప్తూ ఉంటుంది చెవులో, ఇగో ఇతను ఈ కర్మ చేశాడు, ఇన్ని జన్మల కర్మ ఇలా ఉంది, సో ఈ కర్మ పోగొట్టుకోవాలంటే ఈ రుద్రాభిషేకం చేసుకోవడమో, లేకపోతే ఈ గోసేవ చేయడమో, లేకపోతే ఇంతమందికి అన్నదానం చేయడమో, లేకపోతే పలానా క్షేత్రాలకు వెళ్ళి దర్శనం చేసుకోవడం అనేటువంటిది ఉంటుంది. అది పూర్వజన్మ కర్మ అని జ్యోతిష్ శాస్త్రంలో కూడా ఈ కాన్సెప్ట్ ఉంది. అంటే వాళ్ళ శనిని వెనక రాసుల్లో వేసుకొని, శనిని గురువుని రాహుకేతులను అన్నింటిని వెనక రాసుల్లో వేసుకొని అక్కడి నుంచి మళ్ళీ రీడింగ్ స్టార్ట్ చేస్తాం. అంటే ఈయన ఏ జన్మలో ఏం చేశాడు, దీనికి ఏ క్షేత్రానికి వెళ్ళాలి, ఎక్కడికి వెళ్తే ఎలా అవుతుంది అనేటువంటిది ఒక రీసెర్చ్ అనేటువంటిది ఉంటుంది.
ఓకే.
దాని ద్వారా కూడా చెప్పొచ్చు.
ఆహా! ఓకే గురుగారు.